Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు వచ్చేసి నేను మన kakinada సర్పవరంలో ఒక బ్యూటిఫుల్ లేఅవుట్ అయితే చూపించబోతున్నాను అనమాట. అండ్ ప్రైజ్ ఫుల్ డీటెయిల్స్తో ఈ వీడియో అయితే మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూసేయండి. సొంతంగా ఇల్లు కట్టుకోవాలి, దానికి ఒక మంచి స్థలం కావాలి అండ్ సెక్యూరిటీ పర్పస్తో పాటు అన్ని రకాల ఫెసిలిటీస్ ఉండాలి అనుకునే వారికి ఈ వీడియో అయితే చాలా చాలా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకి kakinada సర్పవరంలో ఉన్న రిచ్మండ్ కౌంటీ అని చెప్పేసి లేఅవుట్ అనమాట. ఇది వచ్చేసి మనకి guda luxury layout near Sarpavaram. And ఇక్కడ మనకి ఎంట్రన్స్ వచ్చేసి చూస్తున్నారు కదా, మొత్తం కూడా అవెన్యూ ప్లాంటేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడెక్కడి నుంచో ప్లాంట్స్ అయితే తెచ్చి ఇక్కడ మనకి ఈ విధంగా మెయింటెనెన్స్ చేస్తూ ఈ అవెన్యూ ప్లాంటేషన్ అనేది మీరు చూడొచ్చు అనమాట. ఇదే చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ మంచి నేచర్ మధ్యలో మనం హౌస్ కట్టుకున్నట్టు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనకి ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ లాగా ఈ రిచ్మండ్ కౌంటీకి సంబంధించి ఒక బోర్డు అయితే పెట్టారు. ఆ బోర్డులోనే డీటెయిల్స్ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమేమి డెవలప్స్ ఉన్నాయి అవన్నీ కూడా మెన్షన్ చేశారనమాట. అండ్ ఇక్కడ మీకు అటు ఇటు ఇది మధ్యలో రోడ్డు కదా, అటు ఇటు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి షాపింగ్ కాంప్లెక్స్ వస్తాయట. అంటే మనం గేట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి షాపింగ్ కాంప్లెక్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ మనకి 40 నుంచి 60 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ ఇంకా ప్లాంటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వీళ్ళ ఓపికకి మెచ్చుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు వాటరింగ్ చేయడం, సో దాన్ని మెయింటైన్ చేయడం. నేను దగ్గరుండి మీకు వీడియో చూపిస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. నేను డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఇన్ కేస్ మీకు ఇక్కడ plots కావాలి, ఇలాంటి ప్లేస్ కోసం మేము ఎదురు చూస్తున్నాం అనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి మరి వీడియోకి. అండ్ ఇక్కడ బోర్డులో చూస్తున్నారు కదా ఏమేమి డెవలప్స్ వస్తున్నాయో, మనం ఇప్పుడు స్పాట్లో కూడా చూడొచ్చు ఎక్కడెక్కడ ఏం స్పాట్ వస్తుంది ఏంటి అనేది మొత్తం కూడాని.
సో ఇది వచ్చేసి మొత్తం layout వచ్చేసి 32 ఎకరాస్లో అయితే ఉందన్నమాట. మొత్తం layout వచ్చేసి ఇక్కడ మనకి టోటల్ plots వచ్చేసి 332 అనమాట. సో ఇక్కడ అవైలబుల్గా మనకి 11 plots అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈస్ట్ plots వచ్చేసి 5 ఉన్నాయి, వెస్ట్ plots వచ్చేసి 6 ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనకంటే 32 ఎకరాల్లో మొత్తం ఈ layout అంతా కలిపి 32 ఎకరాలు అనమాట. 332 ప్లాట్స్లో మనకి ఇక్కడ 11 plots మాత్రం అవైలబుల్ ఉన్నాయి, మిగతావన్నీ కూడా బుక్ అయిపోయినాయి అనమాట. సో ఇక్కడ మనకి అందులో ఈ ఈస్ట్ 5, వెస్ట్ వచ్చేసి 6 ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది అయితే కన్స్ట్రక్షన్స్ అయితే స్టార్ట్ కూడా చేశారు. అండ్ ఎంట్రన్స్లో మనకి లైట్స్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా బెటర్గా అయితే నాకు అనిపించింది. ఇక్కడ layout చుట్టూ కూడా వాతావరణం కానివ్వండి, అండ్ ఇక్కడ మెయింటెనెన్స్ కానివ్వండి, చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా వస్తుందన్నమాట. అంటే మన సెక్యూరిటీ పర్పస్ ఇందులోనే అన్ని ఫెసిలిటీస్ వచ్చేస్తాయి కాబట్టి మనం బయటకు వెళ్ళాల్సిన పని కూడా లేకుండా, అండ్ మన పిల్లలు చక్కగా ఇక్కడ ఆడుకుంటారు. అండ్ మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బయట వాళ్ళు లోపలికి వస్తారని కానీ, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్తారని కానీ టెన్షన్ పడాల్సిన పని ఉండదన్నమాట. ఎందుకంటే ప్రతి గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ ఉంటారు. అండ్ వాళ్ళు మనకి చాలా సెక్యూరిటీ అనేది ఉంటుంది కాబట్టి మనం భయపడాల్సిన పని ఉండదు అనమాట. ఇక్కడ రోడ్స్ చూస్తున్నారా, ఇవి హౌస్కి హౌసెస్కి మధ్యన ఉండే రోడ్స్ అనమాట. అంటే స్ట్రీట్ రోడ్స్ లాగా. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ నెంబర్ 1, నెంబర్ 2 అని మనకి ఏ రోడ్కి ఆ రోడ్ నెంబర్ కూడా వస్తుంది. అండ్ ఇక్కడ మనం plots కొనుక్కున్న వాళ్ళ పేరు కూడా ఈ విధంగా వస్తుంది అనేసి అయితే ప్రతి ప్లాట్ దగ్గర ఇలా నేమ్ బోర్డ్ అయితే ప్రొవైడ్ చేస్తారట. సో ఇది కూడా మీరు చూడొచ్చు. అండ్ plots చూస్తున్నారు కదా, ఇలా బాక్సెస్ లాగా మనకి వేస్తున్నారు. అండ్ ప్రతి ప్లాట్కి ఒక ట్యాప్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే మీకు నేను ఇక్కడ దీనికి సంబంధించి మన మార్కెటింగ్ మేనేజర్తో మాట్లాడదాము. పూర్తి వివరాలు అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా?
నా పేరు రాజు. నేను సంకీర్తన ఇన్ఫ్రాలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు సర్పవరం దగ్గరగా ఉన్నటువంటి రిచ్మండ్ కౌంటీ అనే లేఅవుట్లో షూట్ చేయడం జరిగింది. అందులో ఉన్న డెవలప్మెంట్స్ మీకు క్లుప్తంగా చెప్తాను. ఈ లేఅవుట్లో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. ఈ కాంపౌండ్ వాల్తో పాటు లోపల ఎంటర్ అవగానే బోత్ సైడ్ కూడా మీకు షాపింగ్ కాంప్లెక్స్ ఉంటుంది అన్నమాట. అలాగే బయట నుంచి ఎవరైనా అవుటర్స్ వచ్చినప్పుడు అవుటర్స్కి ఏమైనా పార్కింగ్ చేసుకోవడానికి వెహికల్స్ బయటే అక్కడ జస్ట్ దాటిన తర్వాత అక్కడ ఒక పార్కింగ్ ఏరియా ఉంటుంది. దాని నెక్స్ట్ ఉమెన్స్ పార్క్ ఉంటుంది. ఉమెన్స్ పార్క్ ఇందులో ప్రత్యేకత ఏంటంటే ఉమెన్స్ పార్కింగ్ ఏరియా ప్రత్యేకించి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
దాని తర్వాత మీకు shuttle court, ball badminton court, tennis court ఇవన్నీ 1 by 1 ఉంటాయి అన్నమాట అండి. ఆ తర్వాత మీకు ఒక ఆధ్యాత్మికమైన టెంపుల్ ఒకటి ఉంటుంది. ఆ టెంపుల్లో ఎల్ షేప్లో యోగా పాయింట్ అనేది చెప్పడం జరుగుతుంది. అక్కడే యోగా పాయింట్ ఉంటుంది. ఇవన్నీ కూడా లగ్జరీగా ఉంటాయి అన్నమాట. ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ మీకు చిల్డ్రన్స్ పార్క్ ఏరియా ఉంటుంది. ప్రతిదీ కూడా చిల్డ్రన్స్ పార్క్ ఏరియాలో ప్రతిదీ కూడా మీరు చూడొచ్చు. చాలా చక్కగా అందంగా ఉంటుంది. దాని తర్వాత కాసేపు రిలాక్స్ అవ్వడానికి కూడా లోపల ఒక హట్ అనేది కట్టడం జరిగింది. దానికి ముందు ఆడిటోరియం ఉంటుందండి. 1500 నుంచి 2000 మంది వరకు కూడా ఆడిటోరియంలో ఎంజాయ్ చేయొచ్చు. ఈ పార్క్ అంతా కూడా ఆడిటోరియం వాడుకోవచ్చు అన్నమాట. దాని నెక్స్ట్ క్లబ్ హౌస్ ఉంటుందండి. క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ కూడా రెండు కలిసి ఉంటాయి 9th రోడ్లో. సో ఇందులో క్లబ్ హౌస్ అంటే క్లబ్ హౌస్లో మీకు ఇండోర్ గేమ్స్ ఉంటాయండి. ఇండోర్ గేమ్స్ అంటే ఒక లైబ్రరీ కానీ ఇంకా ఏవైనా ఇండోర్ గేమ్స్ అంటే మీకు తెలిసినవి కానీ ఇవన్నీ కూడా అందులో ఉంటాయి అన్నమాట. తర్వాత ఈ స్ట్రీట్ రోడ్స్ అన్నీ కూడా 40 అడుగుల రోడ్డు ఉంటాయండి. ప్రతి ఫ్లాట్కి కూడా ఒక ట్యాప్ ఇవ్వడం జరిగింది. అదే డ్రైనేజ్ కూడా స్టాండర్డ్ డ్రైనేజెస్ అన్నమాట అండి. ఈ డ్రైనేజ్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ నెల ఆఖరునే కరెంట్ ఒక ఇవ్వడం జరుగుతుంది. ఈ రిచ్మండ్ కౌంటీకి చుట్టూరు ఉన్నాయి మీ డెవలప్మెంట్ ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి 500 కోట్లతో. అలాగే మీకు లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ ఇక్కడ 1 కిలోమీటరు, సూర్య గ్లోబల్ హాస్పిటల్ మీకు ఇక్కడ 1.5 కిలోమీటర్స్, అలాగే భావనారాయణ స్వామి టెంపుల్ కానీ ఇవన్నీ చుట్టూ మనకి నిత్య జీవితంలో అవసరమైనటువంటి హాస్పిటల్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి కానీ ఇవన్నీ కూడా నిత్య జీవితంలో మనకు అవసరం. అవన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి లేఅవుట్ అన్నమాట. సో ఈ క్లబ్ హౌస్, స్విమ్మింగ్ పూల్ అన్ని మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. ఇవన్నీ ఎవరైతే ఉపయోగించుకోవాలని అనుకుంటున్నారో ఈ ఒకసారి వీడియో చూసి మీకు నచ్చినట్లయితే నాకు కాంటాక్ట్ చేయండి. దీంట్లో ఇంకా మీకు 7th రోడ్లో ఈస్ట్ ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. ఈస్ట్ ప్లాట్ ఒక 7 plots అవైలబుల్గా ఉన్నాయి. అలాగే వెస్ట్లో 2 ఉన్నాయి. అవి మాత్రమే ఈ లేఅవుట్లో పెండింగ్ ఉన్నాయి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఇందులో డెవలప్మెంట్స్ మీకు క్లుప్తంగా చెప్పాను. ఇంకా ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ప్రత్యక్షంగా ఇంకా మంచి డెవలప్మెంట్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి మీరు మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఉంటే రెఫరెన్స్ ఇవ్వండి. ఈ లేఅవుట్ చూసి ఆసక్తి కలిగి మీరు కానీ ఫోన్ చేస్తే నేను పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను. Thank you.
So finally మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇందులో వచ్చాయని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి ప్రైస్ చెప్పలేదు కదా, గజం వచ్చేసి 16,500 అయితే చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు కదా, మనం అడగడం తగ్గించమనడం ఇలాంటివి ఉంటాయి కదా, అది ఆ ఫెసిలిటీ ఉంది అనమాట. అంటే వాళ్ళు ఒక ప్రైస్ చెప్తారు, మనకి నచ్చిన ప్రైస్లో వాళ్ళని అడుగుతాము. సో దాన్ని బట్టి మనం తీసుకోవడమా తీసుకోకూడదా ఇలాంటివన్నీ కూడా మీకు తెలుస్తుంది కదా. సో అదనమాట. నాకు చెప్పిన మార్జిన్ అంటే 16,500 గజం అని అయితే చెప్పారు.
సో దానికి సంబంధించి మనం ఇంకా అడగొచ్చు, తగ్గే అవకాశం కూడా ఉందని కూడా నాకు చెప్పారనమాట. అదే మీకు చెప్తున్నాను. నాకు తెలిసిన డీటెయిల్స్ మాత్రమే మీకు ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఈ ప్లాట్, ఈ లేఅవుట్ నాది కాదు, అండ్ అలాగే ఈ plots అన్నీ నేను అమ్మట్లేదు కాబట్టి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా వీడియోలో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఓకేనా? నేను మొత్తం డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో ఇచ్చేసాను. ఇంకా డౌట్స్ ఉంటాయి కదా, ఆ డౌట్స్కి మీరు క్లియర్ చేసుకోవడానికి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. చేస్తే మీకు పూర్తి వివరాలు అనేది ఇస్తారనమాట. కామెంట్ సెక్షన్లో నన్ను అడిగిన నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ వీడియోలో ఇచ్చేసిన తర్వాత మీరు కామెంట్లో అడిగిన తర్వాత నేను ఏమి ఇస్తాను, ఇవ్వలేను కదా. సో అదనమాట, అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎంతో నేను చేసే ప్రతి వీడియో వెనుక నా కష్టం చాలా ఉంటుంది. నేనే కాదు, నాతో పాటు ఇంకా నా హస్బెండ్ కూడా, మేమిద్దరం కలిసి ఇలాంటి ప్లేసులకి వెళ్ళి మేము మా ఇల్లుకి దీనికి చాలా దూరం అంతవరకు వచ్చి మీకు ఉపయోగపడుతుంది అని చెప్పి నేను షేర్ చేస్తున్నాను. సో కాబట్టి కొంతమంది మీరు ఏంటి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వరు, మీరు ఎందుకు వీడియోస్ పెట్టడం, ఇలా అయితే మాకు ఎలా, సో కొంతమంది హట్ అవుతున్నారు. సో మీకు తెలుస్తుంది కదా, ఓహో ఇక్కడ సర్పవరంలో ఇంత మంచి లేఅవుట్ ఉందా, ఇక్కడ ఇన్ని plots అవైలబుల్ ఉన్నాయా, కనీసం ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వగలుగుతున్నాను మీకు. సో మీకు తెలుస్తుంది పలానా చోట్ల ఉంది లేఅవుట్ అనేది మీకు తెలుస్తుంది కదా. సో ఆ విధంగానే మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను షేర్ చేస్తాను. నాకు తెలిసిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. సో ఇక్కడ మనకి ఆడిటోరియం అయితే చాలా బాగుంది. టెంపుల్కి బ్యాక్ సైడ్ వచ్చింది. సో మీకు టెంపుల్ కూడా చూపించాలి కాబట్టి ఇక్కడ మనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి చూసారు కదా. ఆడుకోవడానికి పిల్లలు, పెద్దవాళ్ళు ఆడుకోవడానికి, అంటే కాలేజ్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఆడుకోవడానికి అండ్ ఫంక్షన్స్ జరుపుకోవడానికి ఎంత పెద్ద స్టేజ్ ఉందో చూసారు కదా. అండ్ టెంపుల్, ఇంకా పార్క్, వాకింగ్ ట్రాక్, యోగా చేసుకోవడానికి ఒక హట్ ఉంది. అండ్ ఇంక ఇలా చాలా డెవలప్మెంట్స్ అయితే ఇందులో వచ్చేసాయి అన్నమాట. సో ఒకరు చాలామంది ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఆలోచిస్తాం, మనకి మంచి ప్లేస్ ఉండాలి, చుట్టూ వాతావరణం బాగుండాలి, అండ్ కొన్ని రకాల ఫెసిలిటీస్ మనం బయటకు వెళ్ళే పని లేకుండా ఉండాలి, ఇవన్నీ ఆలోచిస్తాం కదా. అవన్నీ అయితే ఈ లేఅవుట్లో ఉన్నాయని అయితే నేను చెప్తాను. సో మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా ఇందులో plots అయితే మనకి 11 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి, దగ్గరుండి మీకు అక్కడ విజిట్కి తీసుకెళ్తారు. మొత్తం కూడా లేఅవుట్ అంతా కూడా మీకు క్లియర్గా చూపిస్తారు. సో స్విమ్మింగ్ పూల్ కూడా ఇదే అనమాట. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి రెడీ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ లోపు plots అన్నీ అయిపోయాయి. 332లో ఈ 11 మిగిలాయంటే చూడండి ఎంత బాగుంది లేఅవుట్ అనేది, facilities ఇవన్నీ కూడాని.
ఇది కదా swimming pool, indoor games and swimming పూల్కి
సో I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
ఎక్కడ?
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.